భారతదేశం భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద జనాభా కలిగిన దేశాలలో భారతదేశం ఒకటి. అంటే సుమారు ప్రపంచంలోని ప్రతి ఆరుగురిలో ఒకరు భారతీయులు ఉన్నారన్నమాట. అంటే ఈ భారీ జనాభా ఒకవైపు దేశానికి బలం అయితే, మరోవైపు ఈ జనాభా మీద ఉన్న ఆర్థిక రుణభారం భారతదేశానికి బలహీనంగా మారే అవకాశం స్పష్టంగా కనబడుతుంది. భారతదేశంలో పుట్టిన ఒక సాధారణ వ్యక్తి జీవితం ఎలా మొదలవుతుందంటే చదువు, ఉద్యోగం, పెళ్లి, పిల్లలు, వైద్యం అనే ప్ర ఈ ప్రతి దశలో ఒకే ఒక పదం ప్రతిదీ భారతీయులను వెంటాడుతుంది, అదే రుణం, లోన్. భారతదేశ జనాభాలో ఎంతమంది అప్పుల్లో ఉన్నారో తెలుసా? ఈ ప్రశ్న చాలా కీలకం, చాలా కీలకం. ఇది భారత భారత ఆర్థిక రంగానికి చాలా అత్యవసరమైన అంశంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే భారతదేశానికి బలమే జనాభా, కానీ ఆ జనాభా పైనే ఆర్థిక రుణభారం రుణభారం మెడపై కత్తిలా వేలాడుతుంది. నూట నలభై మూడు కోట్ల జనాభాలో వివిధ బ్యాంకింగ్ ఆర్థిక సం ఆర్థిక సంస్థల అంచనా ప్రకారము భారతదేశంలో సుమారు నలభై ఐదు నుంచి యాభై ఐదు కోట్ల మంది ప్రజలు ఏదో ఒక రూపంలో రుణాల బారిన పడి ఉన్నారనేసి ఆర్బీఐ రిపోర్ట్ తెలిపింది. ఇది కేవలం వ్యక్తులు మాత్రమే కాదు, కుటుంబాలు, చిన్న వ్యాపారులు, రైతులు, స్వయం ఉపాధి కలిగిన వారు అందరూ ఇందులోకి వస్తారు. అంటే భారతదేశ జనాభాలో సుమారు thirty five to forty percent వరకు ప్రజలు నేరుగా వివిధ రంగ ఫైనాన్షియల్ సంస్థల నుంచి, బ్యాంకుల నుంచి అప్పులు తీసుకొని అప్పుల మీద జీవిస్తున్నారని దీని అర్థం. ఇదే ఇప్పుడు భారత ఆర్థిక వ్యవస్థకు పెను ముప్పుగా మారే అవకాశం స్పష్టంగా కనబడుతుంది. అసలు ఎందుకు భారతీయులు రుణాలు తీసుకుంటున్నారు అనేది ఒకసారి కొంచెం క్లుప్తంగా చూద్దాం. మొదటి కారణం అవసరం. ఇల్లు కొనాలి, వైద్యం చేయించాలి, ఉన్నత చదువు చదవాలి, సమాజంలో లగ్జరీగా బతకాలి, అది ఒక అవసరం. రెండో కారణం ఆకాంక్షలు. లై లగ్జరీ లైఫ్ స్టైల్లో కారు కొనాలి, లగ్జరీ లైఫ్, సమాజంలో ఉన్నత స్థాయిలో ఉన్నత స్థాయిలో బతకాలి, సమాజంలో షో ఆఫ్ చేయాలనేసి కొంతమంది ఈ యొక్క లగ్జరీ లైఫ్కి అలవాటు పడి అవసరానికి మించి ఖర్చు చేయడం, ఇది రెండో కారణం. మూడవది కూడా ముఖ్యమైన కారణం సిస్టమ్. మన భారత సిస్టమ్ మదతు ప్రజలను లోన్ల వైపుకు అట్రాక్ట్ చేస్తుంది. Low interest rate, no cost E M I, buy now pay later, instant loan ఇలాంటి ఆఫర్లతో ప్రజలను మభ్యపెడుతుంది. దీంతో వాళ్ళకి అవసరం ఉన్నా లేకున్నా ఇన్స్టాంట్గా లోన్, ఇన్స్టాంట్గా క్యాష్ రావడంతో ప్రజలు ఈ సిస్టమ్ ప్రోత్సహించే అంశం వైపు మూడో దానిపై కూడా ప్రజలు మరలిపోతున్నారు. ముఖ్యంగా విద్యార్థులు. Low interest rate, no cost E M I, instant loan ఇలాంటి ఆకర్షణీయమైన పథకాల ద్వారా చిన్న చిన్న ఉద్యోగులు కూడా ఆకర్షితులై రుణాల బారిన పడుతున్నారు.
అసలు క్రెడిట్ సంస్కృతి ఎలా మారింది? ఒకప్పుడు భారతదేశం అనేది సంస్కృతి, సాంప్రదాయం, పద్ధతి ప్రకారం జీవనం సాగించేది. కానీ రాను రాను భారతదేశ జనాభా జీవన వినా జీవన విధానం విధానంలో చాలా మార్పు వచ్చింది. ఒకప్పుడు అప్పు అంటే భయం, కానీ ఇప్పుడు అప్పు అంటేనే ఒక ఆఫర్. మొబైల్ ఫోన్ కొనాలంటే ఈఎంఐ, టీవీ కొనాలంటే ఈఎంఐ, బట్టలు కొనాలంటే ఈఎంఐ, ఫోన్ రీఛార్జ్ కొనాలంటే ఈఎంఐ, చివరకు చివరకు చికెన్ కొనాలన్నా ఈఎంఐ స్థాయికి మనం వెళ్ళామంటే మన ఆర్థిక పరిస్థితి, దేశ ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇదే కాక బై now pay later సంస్కృతి కూడా మన దేశ ఉద్యోగులలో చాలా వరకు నిండుకుపోయింది. కానీ ఇందులోనే అసలైన ప్రమాదం దాగి ఉంది. డబ్బు ఖర్చు అవుతుంది వెంటనే, బరువు వస్తుంది నెమ్మదిగా. ఇది ఇది గ్రహించలేకనే చాలామంది రుణాల బారిన పడుతున్నారు. భారతదేశం జనాభా నూట నలభై మూడు కోట్ల జనాభాతో నిండి ఉంటే అందులో చాలా వరకు మిడిల్ క్లాస్, మధ్యతరగతి ప్రజలే ఎక్కువగా ఉంటారు. ఈ మధ్యతరగతి ప్రజలదే క్లాస్గా ఈఎంఐ క్లాస్గా మారింది. మధ్యతరగతి middle class equal to E M I క్లాస్గా ఇప్పుడు అభివర్ణిస్తున్నారు ఆర్థికవేత్తలు. భారతదేశంలో మిడిల్ క్లాస్ సంఖ్య సుమారు ముప్పై నుంచి ముప్పై ఐదు కోట్ల వరకు ఉందని ఒక అంచనాకు వచ్చింది. ఈ వర్గం దేశానికి వెన్నుముక. కానీ ఇదే వర్గం అత్యధిక అప్పుల్లో మునిగిపోయిన వర్గంగా ఒక రిపోర్టు వెల్లడైంది. ఒక సాధారణ మిడిల్ క్లాస్ కుటుంబంలో వారు ప్రతిదీ ప్రతి విషయం, వాళ్ళ ఇంట్లో జరిగే ప్రతి కార్యక్రమం కూడా ఒక లోన్పై ఆధార ఆధారపడే సందర్భం వరకు వచ్చిందంటే మన భారతదేశ మధ్యతరగతి ప్రజలు ఏ విధంగా అప్పుల్లో కూరుకుపోయారో ఇట్లే అర్థమవుతుంది. Home loan, school fees, health health fees, education, రోజువారీ అవసరాలు, ఈ పైన అన్నింటికి కలిపి కూడా ప్రతిదీ వాడు సంవత్సరంలో ఏదో ఒక సందర్భంలో లోన్పై ఆధారపడి జీవిస్తున్నారని చెప్పక తప్పదు. ఇది వాస్తవ పరిస్థితి. ఇంక్లూడింగ్ మీ మీతో మాట్లాడుతున్న నేను కూడా తప్పడం లేదు. ఇవన్నీ కలిపితేనే జీతంలో సగానికి పైగా ఈఎంఐలకే వెళ్తుంది. కా జీతం పెరుగుతుంది, ఖర్చులు కూడా అంతకన్నా వేగంగా పెరుగుతున్నాయి. దాంతో మిడిల్ క్లాస్లో బతికే ప్రజలు ఇంకా లగ్జరీ లైఫ్ మంచిగా బతకాలనే ఉద్దేశంతో వారికి వచ్చే జీతం కన్నా ఎక్కువ ఈఎంఐలకే పే చేయడం ఇది చాలా ఆలోచించాల్సిన విషయం. మరియు క్రెడిట్ స్కోర్ క్రెడిట్ స్కోర్ ఎంత ఉంటే మన సమాజంలో మన విలువ అంత పెరుగుతుందనేసి ఒక ఒక రూమర్ అయితే సమాజంలో చక్కర్లు కొడుతుందని చెప్పుకోవచ్చు. ఈరోజు భారతదేశంలో మన పేరును కాదు, మన క్రెడిట్ స్కోర్ను చూసి మనకు విలువ ఇచ్చే రోజులు వచ్చాయి. అంటే మన క్రెడిట్ స్కోర్ బాగుంటే వీడు వెల్త్ వెల్త్ పర్సన్గా చూస్తున్నారు, క్రెడిట్ స్కోర్ డౌన్గా ఉంటే అన్హెల్తీగా అన్వెల్తీగా అని చూస్తున్నారు. ఒక ఈఎంఐ మిస్ అయితే స్కోర్ పడిపోతుంది, కొత్త లోన్ రాదు, వడ్డీ పెరుగుతుంది, కొత్త రావాలనుకున్నా రావాల్సిన దానికన్నా ఇంట్రెస్ట్ ఎక్కువ పే చేయాల్సి వస్తుంది. అంటే ఒక చిన్న తప్పు మొత్తం భవిష్యత్తు అంధకారంగా మారుస్తుంది. ఇది చాలామంది భారతీయులకు మానసిక ఒత్తిడిగా మారింది. అలాగే దీంతో పాటు digital loan apps digital loan apps ఇది సౌలభ్యమా, ప్రమాదకరమా అనేది మనమే నిర్ణయించుకోవాలి. ఇటీవల సంవత్సరంలో డి డిజిటల్ లో లోన్ యాప్స్ విపరీతంగా పెరిగిపోయాయి. ఒక క్లిక్, ఒక ఓటీపీ, లోన్ అకౌంట్లు ఇన్స్టాంట్లో విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మన అకౌంట్కి క్రెడిట్ అయిపోవడం, ఇవన్నీ ఇన్స్టాంట్గా మనకు అందుతున్నాయి. కానీ దీనిపై మనం మోసే భారం సంవత్సరాలు సంవత్సరాలు మనం భారం మోయాల్సి వస్తుంది. కానీ ఇందులో అధిక వడ్డీ, చిన్న కాల వ్యవధి, గట్టి గట్టి రికవరీ సంస్థలు ఈ చాలా మందిని అప్పుల అప్పుల ఊబిలోకి నెట్టేస్తున్నాయి. అలాగే భారతదేశంకి వెన్నుముక రైతులు. ఆ రైతులు కూడా ఇప్పుడు అప్పుల ఊబిలో చిక్కుకుంటున్నారు. భారతదేశంలో ఇప్పటికీ గ్రామీణ గ్రామీణ జనాభా పెద్ద భాగం రైతులు అప్పులు తీసుకుంటున్నారు, విత్తనాలకు, ఎరువులకు, నీటికి. వాతావరణం దెబ్బతీస్తే ఆ అప్పు భారం మరింత పెరుగుతుంది. ఇవి ఇది కేవలం ఆర్థిక సమస్య కాదు, ఇది సామాజిక సామాజిక సమస్యగా మనం చూడాల్సిందే. కానీ రుణాల ఊబిలో చిక్కుకుపోతున్న మాట వాస్తవం. రైతులలో కూడా చాలామంది వందకు తొంభై తొమ్మిది శాతం అప్పుల్లోనే ఉన్నారనేది నగ్న సత్యం. రుణాలు తప్పేనా? లేదు, రుణాలు తప్పు కాదు. కానీ రుణాల మీద మన జీవితం నడపడం ప్రమాదం. ఇది పులి మీద స్వారీ లాంటిది. ఇది అత్యంత ప్రమాదకరమైన విషయం. మన అవసరానికి లోన్ తీసుకొని మళ్ళీ క్లియర్ చేయడం ఇదొక అవసరం అవుతే, అనవసరంగా లోన్ తీసుకొని ఆడంబరాలకి పోవడం ఇది పులి మీద స్వారీ లాంటిది. రుణాలు రుణాలు తీసుకోవడం తప్పు కాదు. తీసుకున్న రుణాన్ని మనం ఎలా ఉపయోగించుకునే విషయం కూడా మన ఆధారపడి ఉంటుంది. అయితే దీనికి భారతీయులు ఏం చేయాలి, మనం ఏమి చేస్తే ఈ రుణాల బారి నుంచి బయటకు వస్తాం, రుణాలను ఎలా తగ్గించుకోవాలనేది నా సైడ్ నుంచి, నా తరపున మీకు కొన్ని సూచనలు చేయదలుచుకున్నాను. ఆదాయానికి మించి అప్పు అసలే వద్దు. మనం ఏ స్థితిలో ఉన్నా మన ఆదాయం పెంచుకోవాలి తప్ప అప్పును పెంచుకుంటే మన జీవితంలో ముందడికి పోలేం. మనది కూడా పిల్లల మీద, మన కుటుంబీకుల మీద పడే అవకాశం ఉంటుంది. అవసరం లేకుండా ఈఎంఐ వద్దు. అవసరం లేకుండా ఈఎంఐ రూపంలో ఎలాంటి లోన్లు తీసుకోవద్దు. ఇది కాలక్రమేణా ఫ్యూచర్లో మీకు బర్డెన్గా తెలియకుండా మీ మీద భారం మో భారం మోపే అవకాశం ఉంటుంది. సేవింగ్స్ లేకుండా లోన్ తీసుకోవద్దు. మనం ఏదైనా మనకు సరిపడా సేవింగ్స్ ఉన్నప్పుడు మాత్రమే అవసరానికి మనం లోన్ తీసుకోవాలి, కానీ సేవింగ్స్ బ్యాక్గ్రౌండ్ లేనప్పుడు లోన్లు తీసుకోవద్దు. క్రెడిట్ స్కోర్ను అర్థం చేసుకోవాలి. మనం తీసుకునే లోన్లు ఎలా రీపే చేస్తామో దానిపైన క్రెడిట్ క్రెడిట్ స్కోరు మనకు బ్యాంకులో చూపిస్తుంటుంది. సో మనం తీసుకున్న లోన్స్ సక్రమంగా time to time, date to date payment చేస్తే మన క్రెడిట్ స్కోర్ హెల్తీగా ఉంటుంది. ఇన్ కేస్ మన ఒక్క ఈఎంఐ మిస్ అయినా మన క్రెడిట్ స్కోర్ డ్రాప్ అవుతుంది. ఫ్యూచర్లో మనకు లోన్లు లోన్లు రావాల్సిన రావడం చాలా కష్టంగా మారుతుంది. సో క్రెడిట్ స్కోర్ మెయింటైన్ అనేది చాలా కీలకం. లోన్ అంటే బాధ్యత అని గుర్తు చేసుకోవాలి. అదొక జల్సా లాగా, ఒక స్టైలిష్ లాగా, ఒక షో ఆఫ్ ఒక సొసైటీలో నేనేంటో గొప్ప నిరూపించుకోవాలనే ఉద్దేశం కొద్దీ లోన్ తీసుకుంటే అది మనకు ఎప్పటికైనా ప్రమాదకరంగా మారుతుంది. లోన్ అంటే ఒక బాధ్యతగా తీసుకొని బాధ్యతగా మెదగాలి అనేసి మా ఒక ఆలోచన. ఇవి పాటిస్తేనే భారతదేశం నిజమైన ఆర్థిక బలం అవుతుంది. కానీ ఈ రోజులలో అప్పులు తీసుకొని ధనవంతులుగా మారుతున్నారు ప్రజలు. కానీ వాళ్ళు ధనవంతులు కాదు, అప్పులలో చిక్కుకున్న అప్పులలో చిక్కుకున్న ప్రజలు, అది మాత్రం సత్యం. కానీ వాళ్ళు ధనవంతులుగా వారిని వారు చూసుకోవడం అనేది తప్పు. ఒక హోమ్ లోన్ తీసుకుంటే హోమ్ లోన్ క్లియర్ అయ్యేంత వరకు కూడా ఇల్లు నాది కాదు అనే ఆలోచనతోనే ఉండడం సమంజసం. ఇల్లు ఉంది కాదనేసి అప్పు తీసుకోవడం ఇది ఎంతవరకు సమంజసం కాదు. పైన సూచనలు పాటిస్తేనే మనకు ఆర్థిక భవిష్యత్తు ఉంటుంది. మా పెనుభారం తగ్గి ఫ్యూచర్లో మనం స్టేబుల్కి అప్పు లేకుండా జీవనం కొనసాగించేలా మన భవిష్యత్తుకి, మన పిల్లల భవిష్యత్తుకి మనం ధైర్యం చెప్పవచ్చు. నేను చివరిగా ఒక్క విషయం చెప్పాలనుకుంటున్నాను. నూట నలభై మూడు కోట్ల జనాభా ఉన్న దేశంలో నలభై ఐదు కోట్ల మంది అప్పుల్లో ఉన్నారంటే ఇది చిన్న విషయం కాదు, ఇది ఒక హెచ్చరిక. భారతదేశ భవిష్యత్తు రుణాల మీద కాకుండా ఆర్థిక అవగాహన మీద నిలబడాలి. ఈ మెసేజ్ మీకు ఉపయోగపడితే ఇతరులు కూడా చేరవేయండి. ఇలాంటి నిజమైన డీప్ విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.